Hi viewers, Jaganmohan రెడ్డికి golden chance. Seriously, uniform civil code అదొక బిల్లు. తర్వాత నేషనల్ క్యాపిటల్ అథారిటీకి సంబంధించి National Capital Civil Services Authority Delhi మీద మొత్తం పెత్తనం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండాలన్నట్టుగా అరవింద్ కేజ్రీవాల్ అసలు ఒప్పుకోవట్లేదు కదా, దాంతో బిల్లులు పాస్ అయిపోతున్నారు, బిల్లు పెట్టబోతున్నారు. అది అంతా ఓకే అయితే అప్పుడు ఇంక అది ఇప్పుడు దీనికి మద్దతు ఇవ్వాలి ఏంటన్నప్పుడు ఎన్డీఏ మిత్రపక్షాలను కూడగడతా ఉన్నారు. బట్ అఫీషియల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు భారతదేశ వ్యాప్తంగా పార్లమెంట్లో నాలుగో అతిపెద్ద పార్టీగా వైఎస్ఆర్సీపీ ఉంది. 22 మంది లోక్సభ ఎంపీలు, 9 మంది రాజ్యసభ ఎంపీలు, మొత్తం ఎంత 31 మంది. మరి ఇటువంటి పార్టీకి ఈరోజు గోల్డెన్ ఛాన్స్ ఏంటది? ఏదైతే 2019 నుంచి పదే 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 జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, మన అవసరం వాళ్ళకు వచ్చినప్పుడు మనం గట్టిగా అడుగుదాం ప్రత్యేక హోదాని అని అన్నాడు. ఇలా మధ్యలో చాలాసార్లు అవసరాలు వచ్చాయి, బట్ అబ్బే జనాలకు తెలియదు కదా, ఏదో మేనేజ్ చేసుకుంటా పోతాను. ఇప్పుడు నేను ఓపెన్గా అడుగుతున్నా, ఓపెన్గా చెప్తూ ఉన్నా, మన జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఇప్పుడు మోడీకి ఉంది, కేంద్రానికి ఉంది. ప్రత్యేక హోదా అడగమనండి. ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మీరు ఆ బిల్స్ ఏవైతే పెడతారో మేము దానికి మద్దతు ఇవ్వమని మద్దతు మేము ఇవ్వం అని చెప్పమనండి. అలా చెప్పరు మరలా. ఎందుకు ఏంటంటే మీకు తెలిసిందే, పర్సనల్ ఇష్యూసా, కేసులా, ఇంకేదైనా ఇష్యూసా, మీరు ఆలోచించుకోండి. సో ఈ 2 minutes వీడియోలో నేను చెప్పాల్సింది ఇది ఒక్కొక్క పాయింట్, దానికోసం వీడియో ఇస్తా ఉన్నా. మన అవసరం కేంద్రానికి ఉన్నప్పుడు, that means అధికారంలో ఉన్న బీజేపీకి ఉన్నప్పుడు మనం గట్టిగా డిమాండ్ చేద్దాం ప్రత్యేక హోదా కావాలని. ఇప్పుడు అడుగుతున్నారా, లేదంటే వినమ్రగా సార్ ప్రత్యేక హోదా సార్ అని అంటున్నారా? వీళ్ళ అవసరం ఇప్పుడు ఉంది బీజేపీకి. మేము ఆ యూనిఫామ్ సివిల్ కోడ్కి మద్దతు ఇవ్వం అని చెప్పమనండి. ఆ నేషనల్ క్యాపిటల్ సివిల్ సర్వీసెస్ అథారిటీకి మద్దతు ఇవ్వమని చెప్పండి. బిల్స్ పాస్ కావు, సీరియస్గా పాస్ కావు. అవి పాస్ అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ కావాలి ఇప్పుడు. సో నిజంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళైనా సరే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కోరుకునే వాళ్ళైనా సరే, ఇప్పుడు జగన్ యొక్క నిజస్వరూపం ఏంటో తెలిసింది. ఎన్డీఏలోకి రమ్మని ఆహ్వానించారు. ఎన్డీఏలోకి అలా వద్దులే, నేను బయట నుంచి సపోర్ట్ ఇస్తా అన్నాడు. పెద్ద ఒరిగేదే ఉంది, ఎన్డీఏలో ఉంటేది బయట ఉంటేది సపోర్ట్ ఇస్తూనే ఉన్నాడు కదా. ఎన్డీఏలో చేరితే ఏమైంది, SC ST minority Muslim minority ఓట్లని అవి పోయే అవకాశం అయితే ఉండేది. సో అమాయకులారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. పేరుకైనా ఎన్డీఏలో లేడు, బట్ ఎన్డీఏలో ఉన్నాడు. ప్రతి దానికి నేను గతంలో చెప్పినట్టుగా మిగతా ఎన్డీఏలో ఉన్న మిగతా వాళ్ళైనా క్వశ్చన్ చేస్తున్నారు కానీ, కాసేపు ఆగుతున్నారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ముందు చెయ్యెత్తేస్తున్నారు, నేను మద్దతు ఇస్తాను, నేను మద్దతు ఇస్తాను అని చెప్పి. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. ఎన్నోసార్లు అవకాశం వచ్చింది, ప్రత్యేకత గట్టిగా అడిగే అవకాశం ఎన్నోసార్లు అవకాశం వచ్చింది. వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించేసి ప్యాకేజీలు కావచ్చు, అదేవిధంగా ఏపీకి సంబంధించేసి రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం రావాల్సిన నిధుల విషయంలో కావచ్చు, ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, బోల్డన్ని. అయినా సరే అయినా సరే అయినా సరే ఏ రోజు గట్టిగా నిలబడలా. ప్రతిపక్షాలు అంటున్నట్టుగా ఈయన మీద ఏవైతే కేసులు ఉన్నాయో వాటికి బెయిల్ రద్దు చేయడం కావచ్చు, లేదన్నప్పుడు ఆ కేసులు త్వరగా హీరింగ్ తీసుకొచ్చేసి ఈయన దోషిగా తేలితే లోపలేసే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈయన భయపడి ఇలా ఆగిపోతున్నాడని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. నిజమేంటి అబద్ధం ఏంటి మీరే చెప్పండి. బట్ మరలా మరలా చెప్తున్నా, గోల్డెన్ ఛాన్స్ ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి. ఏపీకి ప్రత్యేక హోదా వస్తే అద్భుతం జరిగింది, ప్రతి జిల్లా ఒక హైదరాబాద్ అని చెప్పి పదే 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 చెప్పారు. ఇప్పుడు కనీసం ఇప్పుడైనా అవకాశం ఆయన చేతిలో ఉంది, వినియోగించుకుంటారో లేదో చూద్దాం.